రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో రైతులు ఎరువుల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. యూరియా సరఫరాలో జాప్యం, అధికారుల నిర్లక్ష్యంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నల్గొండ జిల్లాలోని హాలియా కొత్తపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద యూరియా కోసం వారం రోజులుగా పడిగాపులు కాస్తున్నా ఒక్క బస్తా కూడా దొరకడం లేదని మహిళా రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక ఎమ్మెల్యే కుందూరు జైవీర్ రెడ్డిపై వారు తీవ్రంగా మండిపడ్డారు.
నువ్వు ఎమ్మెల్యే పదవి ఎందుకు చేస్తున్నావు? ఓటు చేయమన్నా నిన్ను సిగ్గు లజ్జ ఉండాలి. నువ్వు ఎదురు చేసినందుకు పనికి మళ్ళీ ఎదవాలని చెడుకు ఎమ్మెల్యే పదవి చేస్తున్నావు. నువ్వు పనికి మళ్ళీ ఎదవ ఎందుకు చేయాలరా? నువ్వు ఓటు చేయమని చేస్తున్నావురా? మమ్మల్ని కాలు పట్టుకున్నాడు ఎట్టుందిరా? ఇలా ఊపిరి చేస్తున్నావు. పనికి మళ్ళీ ఎదవ చేయొద్దు, రావద్దు. నువ్వు ప్రపంచానికి ఎందుకు వచ్చినావు? ఊపిరి పెట్టిన దానికి ఎందుకు నేను మగవానే, నేను తోపునే చెప్తున్నావు? కూడి లేక నీళ్ళు లేక అవతారం ఎత్తుకున్నాడు కూర్చున్నావు. ఇవాళ 10 రోజులు సంది ఏమిటికి ఓడను నీరిచ్చి దిక్కు లేదు, ఈడ భూమికి దిక్కు లేదు. పెళ్ళం పిల్లలు విడిచిపెట్టి ఇక్కడ పండుకుంటే అవతారం ఎత్తుతున్నాము. నువ్వు ఇచ్చే ఒక్క ఊరే కట్టకు ఓడి ఏమన్నాడు అసలు? అసలు పని చేస్తే అయిపోతుంది. రామడుగు 15 రోజులు నేను పంతున్నా, ఒక్క ఊరే కట్ట దొరకలేదు నాకు. 15 రోజులు పండుకుంటే చేసిన దిక్కు కూడా లేదు. ఏమిటికి ఇస్తుండు, ఏమిటి పెట్టాడు కంప్లీట్? ఓడి పెట్టమన్నాడు, ఓడి చేయమన్నాడు. 10 ఊర్లకు ఒకసారి ఇస్తా, ఈ 10 ఊర్లకు ఒకసారి ఇస్తా అని కంప్లీట్ చేయాలి. 100 ఊర్లలో పెట్టి పెట్టి కొట్టుకొని సావాలని చెప్పిండ. ఇడు చేయమని చెప్పిండా.